నేను వస్తే వర్షం తీసుకొస్తాను.
విచ్చేస్తున్నటువంటి స్థానిక
పట్టుకోండి, పట్టుకో తల్లి, పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
పార్వతీపురం ఎమ్మెల్యే గారు శ్రీ బి విజయచంద్ర గారికి, అలాగే పెద్దలు శ్రీ ఏ శ్యాంప్రసాద్ ప్రార్థన మా మాధురి ఉన్నత పాఠశాల పార్వతీ
ఓకేనా?
గణపతి మనసా స్మరామి మహాగణపతి మనసా స్మరామి వశిష్ఠ వామదేవం మనసా స్మరామి వశిష్ఠ మహాదేవ
గౌరవ పాలకొండ ఎమ్మెల్యే గారు శ్రీమతి ఇది జగదీశ్వర్ గారి రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి వాలీబాల్.
అనే కార్యక్రమం ఈరోజు గౌరవ మంత్రి గారు చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఇందాక మన పార్వతీపురం ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఉత్తరాంధ్ర అంటే డిఎస్సికి పెట్టిన పేరు. యాక్చువల్లీ నేను కూడా టీచర్ నుంచి ప్రొఫెషన్లోకి రావడం జరిగింది కలెక్టర్గా. సో నేను టీటీసీ చేశాను బొమ్మూరు రాజమండ్రిలో. అందులో 160 మంది ఉంటే ఇంచుమించు 100 మంది శ్రీకాకుళం, విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళు అందరూ కూడా. ఇక్కడికి నా చాలా మంది ఉపాధ్యాయ మిత్రులు కూడా ఉన్నారు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఐఏఎస్ కన్నా డిఎస్సి రాలేదా అని అడిగేవారు. ఐఏఎస్ వచ్చింది అంటే డిఎస్సి అంటే అంత ప్రామినెన్స్ ఉంటుంది ఈ ప్రాంతంలో. అయితే నేను డిగ్రీ అయిన వెంటనే నేను కూడా డిఎస్సి రాశాను. 10th April 10th నా ఎగ్జామ్ అయింది, ఏప్రిల్ 19th DSC. So 9 days మాత్రమే ఉంది నాకు చదువుకోవడానికి. దానికి ముందు నేను కొంచెం ప్రిపేర్ అయ్యాను. So I got below 100 rank actually ఆ రోజు డిఎస్సిలో. సో ఒకటే చెప్తాను, కోచింగ్ అనేది ఇక్కడ ఉచిత శిక్షణ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది, భోజనం పెట్టడం జరుగుతుంది, మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ కోచింగ్ వల్ల వచ్చేది గైడెన్స్ ఓన్లీ, మీకు కొంచెం నాలెడ్జ్ ఇవ్వడం అది ఉంటుంది. But your own hard work matters a lot. So 80% మీ కష్టం ఉండాలి, ఎందుకంటే బయట చాలా కాంపిటీషన్ ఉంది, చాలా కష్టంగా చాలా మంది కష్టపడి చదువుతున్నారు. ఎన్నాళ్ళ నుంచో మన రాష్ట్ర ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు డిఎస్సి అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా చాలా మంది విద్యార్థులు ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సో మన ఉత్తరాంధ్ర ప్రతిభ, గిరి ప్రతిభని చూపించాల్సిన టైం వచ్చింది. సో ఇవాళ నుంచి నిరాటంకంగా ఈ క్లాసెస్ జరుగుతాయి. అండ్ నేను కూడా అప్పుడప్పుడు వచ్చి క్లాసెస్ తీసుకుంటాను. అండ్ మధ్య మధ్యలో వచ్చి చూస్తూ ఉంటాను కూడా టీచర్స్ ఎలా చెప్తున్నారు కూడా.
ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన మన్యం జిల్లాలోనే ఫస్ట్ ఫ్రీ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకోవడం మనమే ముందు ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఇంకెక్కడా మొదలు పెట్టలేదు, ఎందుకంటే రాష్ట్రంలో మొదలు పెడుతున్నారు, కానీ మన ఐటీడీఏలో ముందుగా మనం మొదలు పెడితే బాగుంటుంది అని కలెక్టర్ గారితో, పీఓ గారితో మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. అయితే ఎందుకంటే ఇక్కడ ముందుగానే కోచింగ్ ఇస్తే మన పిల్లలకి బాగుంటుంది, వాళ్ళు కూడా కొంచెం దాని మీద ఇంట్రెస్ట్ చూపించగలుగుతారు. చూపించగలిగితే ఎక్కువ మంది ఈ డిఎస్సి ఇప్పుడు మన రాబోయే టీచర్ పోస్టులు కొట్టగలుగుతారు అని మాకు ఎక్కువ అభిప్రాయం, ఆశ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే మెగా డిఎస్సి 16,500 పోస్టులు ఏర్పాటు చేశారు, తీస్తున్నామని చెప్పారు. అయితే వాటికి ఏంటంటే ఈ 16,500 పోస్టులు కొట్టడానికి చాలా మంది వేల కొలది, లక్షల కొలది విద్యార్థులు, కాబోయే టీచర్లు రెడీగా ఉన్నారు. అయితే దీనిలో ఏంటంటే మనది చాలా చిన్న జిల్లా, మీ అందరికీ తెలుసు, మన్యం జిల్లా చాలా చిన్న జిల్లా. కానీ మనకి రెండు ఐటీడీఏలు ఉన్నాయి. మనకేంటంటే సీతంపేట ఐటీడీఏ ఇక్కడ దూరం ఉంది కాబట్టి అక్కడ కూడా ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని ఇప్పుడే ఐడియా వచ్చింది. యాక్చువల్గా ఇక్కడ ముందుగా అనుకోలేదు, ఎందుకంటే ఎమ్మెల్యే గారు అడిగిన వెంటనే అక్కడ కూడా చేస్తే బాగుంటుంది, అక్కడ నుంచి రావడం కంటే అక్కడే ఒకటి ఏర్పాటు చేసుకుని అక్కడే ఐటీడీఏ ఉంది కాబట్టి అక్కడ ఫండ్స్ తో అక్కడే ఏర్పాటు చేసి సీతంపేట ఐటీడీఏలో కూడా పెడతాం. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనకి టోటల్ గా మనకి 236 అప్లికేషన్లు ఎంతవరకు వచ్చాయి మాకు ఫ్రీగా కోచింగ్ కావాలి అని ఇప్పటిదాకా. దానిలో మనకి 144 మంది ఎస్టీలు మనకి ఇచ్చారు, అలాగే ఎస్సీలు 44 మంది ఇచ్చారు, అలాగే బీసీలు 42 మంది ఇచ్చారు, ఓసీలు 5 మంది ఇచ్చారు. మొత్తం 236 మంది టోటల్ గా ఇంతవరకు అడిగారు. ఇంకా ఎవరైనా ఇంకా కావాలి అనుకున్నట్టయితే ఖచ్చితంగా మనం వాళ్ళకి కోచింగ్ ఇవ్వడానికి ప్రభుత్వం రెడీగా ఉందని మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే కోచింగ్ తీసుకోలేరో, ఎవరైతే ఆర్థికంగా వెనకున్నారో, ఎవరైతే వాళ్ళు ఈ కోచింగ్ తీసుకోవడానికి సుముఖంగా ఉండి వారికి వనరులు సహకరించట్లేదో అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తే ఖచ్చితంగా మనం కోచింగ్ ఏర్పాటు చేద్దాం. ఎందుకంటే మీరు అందరూ పెద్దవాళ్ళు కాబట్టి 9 to 5 మీరు ఏదో ఒకటి తీసుకొని రావచ్చు, వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇక్కడ మనకి ఉండడానికి వసతి సౌకర్యం అయితే ప్రజెంట్ అయితే లేదు. ఎందుకంటే ముఖ్యంగా ఆడపిల్లలకి, ఎందుకంటే ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత 9 to 5, 9 to 5 ఖచ్చితంగా మీరు ఇక్కడ కోచింగ్ తీసుకుంటూ చదువుకోవడానికి, అలాగే మీకు 24 గంటలు అవైలబుల్ గా ఉండడానికి లైబ్రరీ ఓపెన్ చేసే పెడుతున్నాం.